Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను మరియు నా ఛానల్ను చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీరు ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. చాలామందికి నోటిఫికేషన్ రావడం లేదు. కారణం ఏంటంటే మీరు ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చే చేయకుండా ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోకుండా మీకు వీడియో అనేది రాదనమాట. సో వస్తుంది కానీ లేట్గా వస్తుంది అనమాట. వెంటనే రావాలంటే మనం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అండ్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మరి ఈరోజు ఇంపార్టెంట్ వీడియో ఏంటంటే, ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదా, సో సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ గురించి మనం మాట్లాడుకుందాం. మరి కొత్తగా మీరు ఎవరైనా చూస్తున్నట్టయితే దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు డిస్క్రిప్షన్లో నేను playlist ఇస్తున్నా. నా ప్రీవియస్ వీడియోస్ చాలా ఉన్నాయి మ్యూచువల్ ఫండ్స్ గురించి మరియు మీ ఫైనాన్షియల్ గోల్స్ గురించి, లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి విషయాలన్నీ చాలా ఉన్నాయి. వాటిని మీరు ఒక్కొక్కటిగా మీరు చూడండి. మీ ఎన్నో డౌట్స్కి మరి వాటిలో పరిష్కారం ఉంటుంది. సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అనే యొక్క ఈ సబ్జెక్ట్ గురించి కూడా నేను మరి చాలా ఓల్డ్ ఒక వీడియో చేశాను అనమాట. చాలామంది చూశారు. మరి ఈరోజు మనకు ఒక సబ్స్క్రైబర్ అడిగాడు, సార్ SWP నుంచి గురించి ఒకటి వీడియో చేయండి అని. సో చాలామందికి క్లారిటీగా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను చేస్తున్నాను అనమాట. సో లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి ఈ వీడియో షేర్ అవుతుంది అనమాట. ఈ వీడియో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడుతుంది. చూడండి, SWP అంటే సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అనమాట. అంటే ఒక పద్ధతి ప్రకారము మనము నగదును ప్రతి నెల ఉపసంహరించుకునే ప్రణాళిక, విత్డ్రా చేసుకునే ప్రణాళిక అనమాట. ఏ విధంగా అయితే మనము మనము సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటున్నామో ఎస్ఐపి, అలాగనే SWP అనేది ఒక ప్రణాళిక, ఒక ప్లాన్ అనమాట. అంటే ఫండ్ మీరు ఏదైనా కానీ మీరు మంత్లీ మంత్లీ మీరు ఇన్వెస్ట్ చేసినటువంటి ఫండులో నుంచి ఎవ్రీ మంత్ ఎంతో కొంత విత్డ్రాల్ అనేది చేసుకునే పద్ధతిని సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అని అంటారనమాట. సో ఇది మరి ఎలాంటి పరిస్థితుల్లో మనం చేసుకోవాలి, ఎంత రిటర్న్స్ ఇచ్చే ఫండ్స్ని చేసుకుంటే మంచిది అనే విషయాల్ని మనము మాట్లాడుకుందాం. సో మనము మామూలుగా మంత్లీ మంత్లీ ఇన్కమ్ రావాలని ఎవరు అనుకుంటారండి? మనకు తెలిసి మనకు తెలిసినంత మటుకు చాలా మటుకు కొంచెం మొత్తం వాళ్ళ దగ్గర అమౌంట్ ఉండి అది సపోజ్ ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో పెట్టుకోగలిగిన వాళ్ళు క్వార్టర్లీ కానీ, హాఫ్ ఇయర్లీ కానీ, ఇయర్లీ కానీ, లేదంటే మంత్లీ కానీ ఆ ఇంట్రెస్ట్ని వాళ్ళకు ఆదాయం లాగా వాళ్ళ యొక్క కుటుంబ అవసరాలు కానీ వాళ్ళ వ్యక్తిగత అవసరానికి కానీ మామూలుగా ఇంతవరకు జనరల్గా రెగ్యులర్గా మన కామన్ పీపుల్ కానీ లేదంటే డబ్బున్నోళ్ళు కానీ చేస్తున్నటువంటి పని. అంటే ఎవ్రీ మంత్ ఆ ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి వచ్చేటువంటి ఇంట్రెస్ట్ని మంత్లీ మంత్లీ మాకు అకౌంట్లో పడేటట్టు పెట్టండి అని మనం అక్కడ రిక్వెస్ట్ ఇస్తే ఎవ్రీ మంత్ మనకి మన మన ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన అమౌంట్ మీదనే ఆదాయం అనేది మంత్లీ వచ్చేది. సో ఫిక్స్డ్ డిపాజిట్ల విషయంలో మనకి ఏం జరుగుతుందంటే, మనకి ఇప్పుడు నేను కూడా ఉన్న ఒకనొక టైంలో ఫిక్స్డ్ డిపాజిట్లు పెట్టిన వాడిని. సో అక్కడ సంవత్సరానికి ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్ ఉంటుంది కామన్గా. అంటే మనము ఇన్ని సంవత్సరాలు హోల్డ్ చేస్తే, అంటే మూడు మూడు సంవత్సరాల ఐదు సంవత్సరాల అని మనం ఒక పీరియడ్ పెట్టుకుంటే, ఆ పీరియడ్ వరకు నేను విత్డ్రాల్ చేయను అనే ఒక కమిట్మెంట్ ఉంటే సంవత్సరానికి ఆరు నుంచి ఎనిమిది శాతం వరకు ఇంట్రెస్ట్ ఫిక్స్డ్ డిపాజిట్ ఇంట్రెస్ట్ అనేది మనకి ఇచ్చే అవకాశం ఉందన్నమాట. అదే మధ్యలో మనం విత్డ్రాల్ చేసుకుంటే దాని యొక్క ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది. ఇది కామన్గా ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి సత్యమే. ఓకే, అయితే మంత్లీ విత్డ్రాల్స్ పెట్టుకున్నప్పుడు మనకి క్యాల్కులేషన్ ఎలా ఉంటుంది అంటే, పర్ యానం సపోజ్ మీరు లక్ష రూపాయలు పెట్టారనుకోండి ఫిక్స్డ్ డిపాజిట్, ఎనిమిది పర్సెంట్ ఇంట్రెస్ట్ అనుకుంటే సంవత్సరానికి ఎనిమిది వేలు అవుతుంది. ఎనిమిది వేలని డివైడెడ్ బై ట్వెల్వ్ మంత్స్ అంటే పన్నెండు నెలలకు ఆ ఎనిమిది నెలలని పన్నెండు భాగాలుగా చేసి ఎంత అమౌంట్ వస్తే అంత అమౌంట్ని మంత్లీ మీ అకౌంట్లో పడుతుంది అన్నమాట. సో ఇది మనకు మామూలుగా తెలిసినటువంటి బ్యాంకులో మనం పెట్టే ఎఫ్డీ మీద చేసేటువంటి పద్ధతి. సో మీరు ఎంత మొత్తంలో పెట్టుకుంటారో మంత్లీ ఆదాయం, ఇప్పుడు చాలామంది ఇప్పుడు మంత్లీ మాకు యాభై వేలు రావాలనుకున్నారు అనుకోండి, వాళ్ళు దాదాపు ఒక ఎనభై నుంచి తొంభై లక్షలు కోటి రూపాయలు ఎఫ్డీ చేసుకోగలిగితే ఒక యాభై నుంచి అరవై వేల రూపాయలు తీసుకుంటారు కదా. ఎందుకంటే ఎయిట్ పర్సెంట్ రిటర్న్స్ అంటే సంవత్సరానికి ఒక కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే ఎనిమిది లక్షలు వస్తుంది డివైడెడ్ బై ట్వెల్వ్ మంత్స్. మరి మాకు చిన్న అమౌంట్ ఉంది అంటే ఏ ఎంత అమౌంట్ ఉన్నా ఇంట్రెస్ట్ పద్ధతి ఒకటే ఉంటుంది. ఇది ఫిక్స్డ్ డిపాజిట్లో మనకు జరుగుతున్నటువంటి రెగ్యులర్ ప్రాసెస్, ఇంతవరకు మనకు తెలుసు సత్యం. అయితే మ్యూచువల్ ఫండ్స్లో ఎందుకు వస్తున్నాము అంటే, మ్యూచువల్ ఫండ్స్ వచ్చే ఉద్దేశం ఏంటంటే ఫిక్స్డ్ డిపాజిట్ కంటే ఎక్కువ రిటర్న్స్ ఇక్కడ ఉంది అనే ఉద్దేశంతో మనం మ్యూచువల్ ఫండ్స్కి వస్తున్నాం. సో మ్యూచువల్ ఫండ్స్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ లాంగ్ టర్మ్లో రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. దాంతో మంచి స్టాండర్డ్గా మంచిగా ప్రీవియస్గా రిటర్న్స్ ఇచ్చే ఫండ్స్ సెలెక్ట్ చేసుకుంటారు, ఇన్వెస్ట్ చేస్తారనమాట. సో ఇక్కడ రిస్క్ మీటర్ ఉంటుంది, వెరీ హై రిస్కా, లో రిస్కా, మీడియం రిస్కా అనేది ఉంటుంది అనమాట. సెబీ ఆల్రెడీ గైడ్లైన్స్ ఇచ్చింటుంది. అయితే ఫిక్స్డ్ డిపాజిట్ విషయంలో ఏం జరుగుతుంది, మనము మన ప్రిన్సిపల్ అమౌంట్ అలాగే ఉంటుంది, వచ్చే ఇంట్రెస్ట్ మనం విత్డ్రాల్ చేసుకుంటాం. మ్యూచువల్ ఫండ్స్లో ఎలా ఉంటుంది, దానికి దీనికి తేడా ఉంటుంది. ఎలాగా, ఇక్కడ రిటర్న్స్ వస్తుంది అంటే మీకు ఆదాయం ఉదాహరణకి ఈ సంవత్సరము మీకు లక్షకి ఎనిమిది వేలు రావచ్చు, పదివేలు రావచ్చు, పదహైదు వేలు రావచ్చు, సంవ నెక్స్ట్ ఇయర్ పదహైదు వేలు రావచ్చు, ఈ సంవత్సరం ఎనిమిది వేలు రావచ్చు. ఇట్లా ఒక సంవత్సరానికి సంవత్సరానికి రిటర్న్స్ తేడా రావచ్చు. ఒక సంవత్సరం ఇరవై ఐదు శాతం రావచ్చు. సో స్టాండర్డ్గా ఇంతనే రిటర్న్స్ వస్తుంది అని మ్యూచువల్ ఫండ్స్లో మనము ఎలాంటి రిటర్న్గా ఇచ్చే పరిస్థితి ఉండదు. అయితే మనం ప్రీవియస్ పర్ఫామ్ చేసినటువంటి ఫండ్స్ ఆ రిటర్న్స్ ఎంత ఇచ్చాయి, సో ఆ దాన్ని బట్టి మనము ఆ ఫండ్ సెలెక్ట్ చేసుకొని ఇన్వెస్ట్ చేసినప్పుడు మంత్లీ విత్డ్రాల్స్ అనేది మనము ప్లాన్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్ అయితే మనకు ఒక ఫిక్స్ అయిపోతుంది మైండ్లో, ఏంటి నాకు ఎయిట్ పర్సెంట్ రిటర్న్స్ వస్తుంది అంటే లక్ష రూపాయలు నేను పెడితే ఎఫ్డి ఎనిమిది వేలు వస్తుంది సంవత్సరానికి. ఎనిమిది వేలు అంటే నాకు నెలకు ఒక ఐదు నుంచి ఆరు వందల రూపాయలు అకౌంట్లో ఖచ్చితంగా పడుతుంది ఎవ్రీ మంత్ అని ఒక మైండ్లో ఫిక్స్ అయిపోతాం. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ప్రిన్సిపల్ అమౌంట్ అలాగే ఉంటుంది. మనము పదేళ్ళైనా ఇరవై ఏళ్ళైనా మన ప్రిన్సిపల్ అమౌంట్ని మనం అలాగే మన లక్ష రూపాయలు మాత్రమే మనం తీసుకోగలుగుతాం. అయితే మ్యూచువల్ ఫండ్ విషయానికి వచ్చేసరికి బాగా పర్ఫామ్ చేస్తున్నటువంటి ఫండ్స్, నేను ఫండ్ పేర్లు నేను ఎందుకు చెప్పడం లేదంటే ఫండ్ ఫండ్స్ అనేది సెలెక్షన్ ఆఫ్ ఫండ్స్ అనేది మీ ఇష్టం, మీ వ్యక్తిగతం. మీరు మీరు ఒకవేళ మన ద్వారా అంటే నా ద్వారా మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే నా నెంబర్ నేను లాస్ట్లో ఇస్తాను, కాల్ చేయండి. నేను మీకు ఆ ఫండ్ సెలెక్ట్ చేసి దగ్గరుండి నేను మీకు ఇన్వెస్ట్ చేయించగలుగుతాను. అంతవరకు నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఎస్బీఐలో, హెచ్డిఎఫ్సిలో బెస్ట్ ఫండ్స్ నేను రెఫర్ చేస్తాను. ఐసిఐసిఐలో కూడా బెస్ట్ ఫండ్స్ రెఫర్ చేస్తాను. మీ దగ్గర ఎంతైనా ఉండండి అమౌంట్, మీకు సర్వీస్ వచ్చేసి ఎక్సలెంట్ సర్వీస్. సర్వీస్ పోర్ట్ఫోలియో, మీ పోర్ట్ఫోలియో సంబంధించినటువంటి మ్యూచువల్ ఫండ్స్ ఏమేమి ఉండాలి ఏమిటి ఇవన్నీ నేను మీకు ఇస్తాను. సో లేదు నేను నాకు బాగా నాలెడ్జ్ ఉందంటే మీరు చేసుకోవచ్చు వ్యక్తిగతంగా. మీరు వెళ్ళి ఎక్కడైనా కానీ ఆఫీస్కి వెళ్ళి లోకల్గా వెళ్ళి చేసుకోండి, పర్లేదు. ఫండ్స్ అడగండి, వాళ్ళు చెప్తారు. ఫండ్ నేమ్ అయితే నేను ఎందుకు చెప్పడం లేదంటే చాలా ఉంటాయి ఫండ్స్, చెప్ప చెప్పేయలేదు. అయితే ఫండ్ యొక్క రిటర్న్స్ మాత్రం నేను చెప్తాను. ఎంత ఫండ్ మీకు రిటర్న్ వచ్చే ఫండ్ను మీరు సెలెక్ట్ చేసుకోగలిగితే మీకు SWP అంటే సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అనేది మీకు సరిపోతుంది, బెటర్ దాన్ ఫిక్స్డ్ డిపాజిట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మీరు ప్రిన్సిపల్ అమౌంట్ ఎఫ్డీలో అయితే అట్లే ఉంటుంది, మీరు పెట్టిన అసలు అట్లే ఉంటుంది, వడ్డీ మాత్రం తీసుకుంటూ ఉంటారు. కానీ మ్యూచువల్ ఫండ్లోకి వచ్చేసరికి అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయాలి కదా మనము. ఎందుకు వస్తున్నాం ఇక్కడ రిస్క్ ఎక్కువ ఉంది, ఎక్స్పెక్టేషన్ కూడా ఎక్కువ ఉండాలి కదా. ఎక్కడ రిస్క్ ఉందో అక్కడ అరే ఇంత రిస్క్ తీసుకొని మనకు ఆదాయం లేకపోతే వేస్ట్ కదా. సో ఇక్కడ ఎనిమిది శాతం కాదు, మనకు పది శాతం కాదు, పన్నెండు శాతం కాదు, పదహైదు శాతం కాదు, ఒక ఇరవై శాతం, పద్దెనిమిది నుంచి ఇరవై శాతం వచ్చే ఫండ్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. That is a secret, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఇండెక్స్ ఫండ్సా, లేదంటే యాక్టివ్ ఫండ్సా, పాస్ ప్యాసివ్ ఫండ్సా, థీమాటిక్ ఫండ్సా, అది మీ ఇష్టం. లార్జ్ క్యాపా, మిడ్ క్యాపా, స్మాల్ క్యాపా, మల్టీ క్యాపా, ఓకే, అది మీరు ఏం తీసుకుంటారో ఏమి సెలెక్ట్ చేసుకుంటారో అనేది మీ వ్యక్తిగతం. నేను దాని గురించి మాట్లాడడం లేదు. నాకు కాల్ చేసి నా ద్వారా ఎవరైతే నిజంగా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకు నేను మంచి ఫండ్స్ రీసెర్చ్ చేసి నేను చేస్తాను. ఏమంటే దయచేసి నా ద్వారానే చేసుకోండి. చేసుకుంటే కొంచెం మనకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు మన ఛానల్కి. ఓకే, కృతజ్ఞతగా మీరు అదొకటి చేయండి. ఎంక్వైరీ అంతా చేసేసి మరీ డైవర్ట్ అయిపోయారు అనుకోండి, ఎంత చెప్పినా కూడా అది వేస్ట్ అవుతుంది. సో మీరు సెలక్షన్ ఆఫ్ ఫండ్ అనేది మీ వ్యక్తిగతం. అది రిటర్న్స్ వచ్చేసి మినిమం పద్దెనిమిది నుంచి ఇరవై శాతం వచ్చేటట్లు ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఉదాహరణకి ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేశారనుకోండి, సంవత్సరానికి రిటర్న్స్ ఎంత వస్తుంది? మనము పద్దెనిమిది నుంచి ఇరవై శాతం అని రిటర్న్స్ అనుకున్నప్పుడు పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఇప్పుడు చూడండి, మీకు పద్దెనిమిది నుంచి ఇరవై వేలు వచ్చినప్పుడు మీరు అంతా విత్డ్రాల్ చేశారనుకోండి, ఇంకా మీ ఫండ్ ఏముంటుంది? మీ అస్సలు మాత్రమే ఉంటుంది. సేమ్ ఫిక్స్డ్ డిపాజిట్ ఎలా చేశారో అలాగే ఉంటుంది పరిస్థితి. మీ ప్రిన్సిపల్ అమౌంట్ అక్కడ ఎలాగుంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. మీరు ఏం చేయాలంటే సగం అమౌంట్ మాత్రమే విత్డ్రాల్ చేసుకోండి, ఏది వచ్చే రిటర్న్స్లో. అంటే ఒక ఇప్పుడు సపోజ్ ఎయిటీన్ పర్సెంట్ వచ్చింది అనుకోండి సంవత్సరానికి, పద్దెనిమిది వేల రూపాయలు అనుకున్నాము, తొమ్మిది వేల రూపాయలు విత్డ్రాల్ చేసుకోండి సంవత్సరానికి. అంటే నెల నెల పెట్టుకోండి, ఎవ్రీ మంత్ పెట్టుకోండి, ఎస్డబ్ల్యూపీ ఎవ్రీ మంత్ తొమ్మిది వేల రూపాయలు divided by twelve months, every month ఎంత వస్తే అంత. ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ వస్తుంది అనుకోండి. అది ఒక అంటే నేనేమంటున్నా అంటే అది రెండు మూడేళ్ళు అది కాదు నేను చెప్తున్నది, పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు చరిత్ర ఉండేది చెప్తున్నా. అలాంటి ఫండ్స్ సెలెక్ట్ చేసుకోండి. వీటికి మీరు రెండు మూడేళ్ళు ఇప్పుడు వెళ్తూనే ఫస్ట్ ఇయర్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది, థర్టీ పర్సెంట్ వచ్చింది, ఫార్టీ పర్సెంట్ అలాంటివి కాదు మనకు కావాల్సింది. కొత్తగా మూడేళ్ళ క్రితం స్టార్ట్ అయిన ఫండ్స్ని సెలెక్ట్ చేసుకోవద్దండి. వీటికి ఎస్డబ్ల్యూపీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా ప్రీవియస్ చరిత్ర ఉండాలి బాగా. సో ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ వస్తుంది అనుకోండి ప్రయాణం ఇరవై వేలు, లక్షకి ఇరవై వేలు వచ్చింది మనకు ఆదాయము, పదివేలు విత్డ్రా చేసుకుని పదివేలు అట్లే పెట్టండి. ఇక్కడ ఆ విధంగా పెట్టడం వల్ల మీకు మీ యొక్క రిటర్న్స్ సగం విత్డ్రాల్ చేసుకుంటున్నారు, సగం అలాగే పెడుతున్నారు. అది యాడ్ అవుతూ యాడ్ అవుతూ కాంపౌండింగ్ అవుతూ ఫ్యూచర్లో అదొక గొప్ప ఫండ్. అంటే మీరు మీ లక్ష రూపాయలు కాస్త ఎంతో అమౌంట్గా అవుతుంది. సో ఇది ఈ విధంగా మీరు ప్లానప్ చేసుకోగలిగితే మీరు ఎస్డబ్ల్యూపిలో హండ్రెడ్ పర్సెంట్ మంచి రిటర్న్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మీకు ఎంత వస్తే అంత విత్డ్రాల్ చేసుకోవద్దు. చేసుకున్నారనుకోండి మీకు ప్రాబ్లం ఏమవుతుంది, ఒకసారి ఫండ్ పర్ఫార్మెన్స్ ఒకసారి తగ్గిపోతుంది ఎప్పుడన్నా మార్కెట్ డౌన్ అయినప్పుడు, అప్పుడు మీ అసల్లోనే మీ విత్డ్రా చేసుకుంటారు.
అర్థమవుతుందా నేను చెప్పేది? మార్కెట్ బాగా డౌన్ అయినప్పుడు మీరు అంతా విత్డ్రాల్ చేసుకుంటూ వెళ్ళిపోయినారు అనుకోండి, మీ ప్రిన్సిపల్ అమౌంట్లోని అమౌంట్ తగ్గుతూ వస్తుంది మళ్ళీ. సో మనకు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఆ ఫండ్స్ ఒక ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చిందంటే దాంట్లో టెన్ పర్సెంట్ మాత్రమే విత్డ్రాల్ పెట్టుకోండి. ఒకవేళ market up and up and down అయినా కూడా రిమైనింగ్ ఉంటుంది కాబట్టి కవర్ చేసుకుంటూ వచ్చేస్తుంది. కాబట్టి సో ఈ వీడియో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడి ఉంటుందని నేను అనుకుంటున్నా. సో మీ SWP అనే డౌట్స్కి ఈ వీడియో క్లారిఫై హండ్రెడ్ పర్సెంట్ దొరికి దొరికిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడి ఉంటే కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మనం నెక్స్ట్ మళ్ళీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. మీరు ఎవరన్నా కానీ సార్ మీ ద్వారా చాలామంది సబ్స్క్రైబర్స్ మన ద్వారా ఇన్వెస్ట్ చేసి ఈరోజు మనకు రెగ్యులర్ కాంటాక్ట్లో ఉంటారు. నా మొబైల్ నెంబర్ నేను లాస్ట్లో ఇస్తున్నాను, కాంటాక్ట్ చేయండి. మన ద్వారా చేయాలనుకుంటే నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాను. ఎస్బీఐలో, హెచ్డిఎఫ్సిలో, ఐసిఐసిఐలో మంచి ఫండ్స్ అనేవి వాటి వాటి చేస్తాం. ఓకేనా? So thank you very much, bye.